jr.ntr 42వ పుట్టినరోజు సందర్భంగా ఆయన అభిమాని బోయ సురేష్ నాయుడు ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా డోన్ పట్టణం నందు మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బోయ సురేష్ నాయుడు మాట్లాడుతూ jr.ntr పుట్టినరోజు సందర్భంగా తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారుల కోసం మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశామన్నారు. కార్యక్రమానికి ఎన్టీఆర్ అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని 80 మందికి పైగా రక్తాన్ని ఇవ్వటం జరిగిందని ఈ సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నట్లు, భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో ఎన్టీఆర్ అభిమానుల తరఫున చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ అభిమానులు గౌరీశ్వర్ నాయుడు, సురేష్, పుల్లయ్య, సతీష్ కుమార్, ఉపేంద్ర నాయుడు, ఆనంద్, టైలర్ మధు, శ్రీధర్, సెల్పుల పెద్ది ఇతర అభిమానులు పాల్గొన్నారు.
బర్త్డే సందర్భంగా డోన్ ఎస్కేప్ స్కూల్లో తలసేమియా చిన్నారుల కోసం రక్తదానం శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు తగ్గట్టు డోన్ నియోజక ప్రజలు పెద్ద ఎత్తులో తరలి రావడం జరిగింది. ఇప్పటికే ఆల్రెడీ 50 మంది పైన యువకులు రక్తదానం చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేపడతామని ఈ సందర్భంగా చెప్తున్నాము. నేను Suresh Naidu, Andhra Pradesh state professional wing president, Maharshi Valmiki Boya Sangham. Thank you.
మనం jr.ntr గారికి ఇచ్చే కానుక మనము ఆయనకు ఒక సామాజిక బాధ్యతగా, సామాజిక సేవగా jr.ntr గారి అభిమానులు అందరూ కూడా, ఫ్యాన్స్ అందరూ కూడా ఈ మంచి ఘనమైన కార్యక్రమాన్ని చేపట్టడము చాలా హర్షించదగ్గ విషయము. ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడము, ఇందులో పాలు పంచుకోవడము చాలా నాకు కూడా గర్వంగా ఉంది, సంతోషంగా ఫీల్ అవుతున్నాను. నా పేరు గుజ్జుల గౌరీశ్వర నాయుడు. నేను నందికొట్కూరు నుంచి ఇక్కడికి విచ్చేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో మేమందరం కూడా పాల్గొనడము మాకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. మనకు భవిష్యత్తులో కూడా jr.ntr గారి ఉన్న ప్రేమ అభిమానంతో ఆయన ఫ్యాన్స్ డోన్ పట్టణంలో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేపట్టాలని, ప్రజలకు ఉపయోగపడే మంచి కార్యక్రమాలతో jr.ntr గారి ఆశయాలను, ఆయన ఆశయాలను కూడా, ఆయన కోరికను కూడా నెరవేర్చే విధంగా ఫ్యాన్స్ అందరూ కూడా కలిసికట్టుగా ప్రయత్నాలు చేయాలని మనం ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఈ రక్తదానం ఎవరైతే చేసినారో ఫ్యాన్స్కు వారికి అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు, అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నమస్కారం తెలియజేస్తున్నాం. ఓకేనా?
ఇక్కడ డోన్ పట్టణంలో ఎస్కేప్ స్కూల్ నందు ఈ ఆదివారం ఎన్టీఆర్ ఫ్యాన్స్ బర్త్డే స్పెషల్గా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అందువల్ల డోన్లో ప్రజలే కాకుండా చుట్టుముట్టు పల్లెల ఫ్యాన్స్ కూడా ఇక్కడ వచ్చి ఇవ్వడం జరిగింది. అందుకు నేను చాలా అంటే చాలా ఆనందంగా ఫీల్ అయిపోతున్నాను. ఇలాంటి రక్తదాన శిబిరాలు చాలా ఇంకా ఎన్నో చేయాలి బర్త్డేకి. ఎన్టీఆర్ నా కోరుకునేది కూడా ఇదే, ఒక ప్రాణాన్ని, నిండు ప్రాణాన్ని నిలబెట్టాలనుకునేదే ఎన్టీఆర్ అన్న కూడా కోరుకునేది. ఫ్యాన్స్ కూడా ఇలాగే సంబరాలు కూడా చేసుకోవాలని కోరుకుంటున్నాను.
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
జై ఎన్టీఆర్, జై jr.ntr.